Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక అప్డేట్ అయితే విడుదల చేశారండి. 50 సంవత్సరాల వాళ్ళ పెన్షన్కి సంబంధించి, అలాగే స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అప్డేట్ నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో కూడా NTR భరోసా పెన్షన్ల పంపిణీ అనేది 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 2 రోజుల పాటుగా జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి ఎంతమందో ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తం 6 కేటగిరీలకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు, ఇలా 6 కేటగిరీలకు సంబంధించిన పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ వస్తున్నారు. సో మనకు దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి కొత్త పెన్షన్లకు సంబంధించి. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే, జూలైలో కొత్త పెన్షన్లు 6 లక్షల దరఖాస్తులు వస్తాయంటూ అంచనా. అదనపు భారం నెలకు 250 కోట్ల రూపాయలు. జూలైలో కొత్త పింఛన్లు మంజూరుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పింఛన్ల మంజూరుపై ప్రభుత్వానికి నివేదించనుంది. ఆ తరువాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. కొత్తగా వివిధ కేటగిరీల కింద 6 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారుల ప్రాథమిక అంచనా. ప్రస్తుతం 63.32 లక్షల మందికి పింఛన్ల కోసం 2,722 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కొత్త పింఛన్లు నెలకు 250 కోట్ల రూపాయలు అదనపు భారం పడనుంది. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎన్నికల నాటికి 2.3 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీరిలో చాలామందిని అర్హులుగా తేల్చిన నాడు పింఛన్లు ఇవ్వలేదు. వైకాపా నేతల సిఫారసులతో కొంతమంది అనర్హులను అర్హత కేటగిరీలోకి వేశారు. సో ఈ విధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే వాళ్ళని మళ్ళీ కూడా మనకు అప్లై చేసుకోవాల్సిందిగా ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్త పెన్షన్ల కోసం మనకు జూలై నెలలో విడుదల చేసేందుకు దరఖాస్తులు అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే సంవత్సరం గడిచింది కాబట్టి ఎవరైతే దివ్యాంగులు అలాగే వృద్ధులు ఉన్నారో వారి యొక్క పెన్షన్ల కోసం 50 సంవత్సరాల వాళ్ళ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి జూలై నెలలో దరఖాస్తులు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఏ కేటగిరీకి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారు మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీరు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం వారు త్వరలోనే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మనకు ఈ నెలలోనే కొన్ని పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. కొత్త పెన్షన్లు ఏవి అంటే కనుక స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి. సో ఎవరైతే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో వారికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు పెన్షన్లు అనేది ఈ నెలలోనే పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే కనుక 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31వ తేదీ మధ్యలో ఎవరైతే NTR భరోసా వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటూ మరణించి ఉంటారో, అంటే మగవారు ఇంటి యజమాని ఎవరైతే మరణించినట్లయితే కనుక ఆ ఇంట్లో ఉన్న అతని భార్యకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు మనకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సో మనకు ఈ మంత్ ఎండింగ్లో లేక జూలై మొదటి వారంలో ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. సో మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 89,788 మందికి స్పౌజ్ పెన్షన్ల కింద పెన్షన్లు అనేది పంపిణీ చేస్తాము అని చెప్పడం జరిగింది. వీరిలో అర్హులను గుర్తించి దాదాపుగా 70,000 మందికి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే మే నెలలోనే విడుదల చేయాల్సి ఉండగా కొన్ని కారణాల చేత ఈ పథకాన్ని డిలే అయితే చేయడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క జూన్ 12వ తారీఖున ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పంపిణీ చేయడానికి సిద్ధం చేశారు. కానీ ఆ రోజు మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసిన సందర్భంలో ఈ యొక్క పథకాన్ని మళ్ళీ వాయిదా అయితే వేయడం జరిగింది. అయితే ఇంకా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అని మనకు సందేహం రావచ్చు. ఎవరైతే అర్హులుగా మీకు అర్హత పత్రాలు, మంజూరు పత్రాలు ఇచ్చారో వారందరికీ కూడా ఈ నెలాఖరులో లేకపోతే ఈ వారంలో అయితే ఇస్తారండి. లేకపోతే జూలై 1వ తారీఖున ఈ యొక్క NTR భరోసా పెన్షన్లకు సంబంధించిన స్పౌజ్ పెన్షన్లు అనేవి పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో మనకు ఈ స్పౌజ్ పెన్షన్లు ప్రతి నెలలో కూడా మనం అప్లై చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. ఎవరు ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి అంటే కనుక మీ యొక్క భర్త మరణించి ఉన్నట్లయితే మీ యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే ration కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫొటోస్ అన్నీ కూడా మీరు సచివాలయంలో కనుక ఇచ్చినట్లయితే మీకు దరఖాస్తులు అయితే చేస్తారు. దరఖాస్తు చేసిన తర్వాత 15 డేస్ లోపల మీకు వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీరు అర్హులా కాదా, మీకు ఈ పథకం వర్తిస్తుందా లేదా అనేది చెక్ చేసి వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో మంజూరు పత్రాలు పంపిణీ చేసిన తర్వాత మీకు ఈ యొక్క పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.